Welcome to T G twenty four T V. నేను సుమలత. దంతాలపల్లి మండలంలోని శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ లో జన్ వికాస్ ఆధ్వర్యంలో పిల్లలకి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అనంతరం జన వికాస మహిళా అభివృద్ధి పథకం ప్రోగ్రాం మేనేజర్ లతా ప్రతాపరెడ్డి సభను ఉద్దేశించి, అలాగే వికాస పిల్లలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ జన వికాసలో చేపడుతున్నటువంటి వివిధ కార్యక్రమాల గురించి మహిళలకు వివరించడం జరిగింది. అలాగే జన వికాసలో ఇప్పటి వరకు పదిహేను వందల మంది అనాథ పిల్లలు ఉన్నారంటే వాళ్ళందరికీ విద్యకి అవకాశాన్ని కల్ అందిస్తూ సహాయం చేస్తూ చదివించడం ద్వారా చాలా మంది పిల్లలు చదువులు ముగించుకొని ఉన్నత స్థాయికి ఎదిగి స్థిరపడ్డారు అని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా లతా ప్రతాప్ రెడ్డి వివరించారు.
మహిళలకు సైబర్ నేరాల గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీమతి డాక్టర్ ప్రమీల రావడం జరిగింది. జన వికాస చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా సభని ఉద్దేశించి ఆమె అభినందించడం జరిగింది. ఇక ముందు కూడా ఎటువంటి సహాయం ఉన్నా తాను ముందుండి సహాయపడతానని చెప్పేసి సభాపూర్వకంగా మాటివ్వడం జరిగింది. జన వికాస చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా సభను ఉద్దేశించి తను అభినందించడం జరిగింది. ఇక ముందు కూడా ఎటువంటి సహాయం ఉన్నా తాను ముందుండి సహాయపడతానని చెప్పేసి సభాపూర్వకంగా మాటివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో S K channel Somakka, Venkataratnam, Uma Srilakshmi, Manjula centre manager Kandunuri Sukanya, M Shobharani, G Swarnalatha, G Swaroopa Rani, C H Yagalakshmi, village లీడర్లు, గ్రూప్ సభ్యులు, పదిహేను వందల మంది సభ్యులు, వికాస పిల్లలు, దాతలు కప్పిర శ్రీనివాసులు, కప్పిర రేవతి పాల్గొన్నారు.
ఉంది సార్.
అందరు జనాలు వచ్చేటట్టు.
అందరు వస్తారు, అందరు వస్తారు.
సరిత
నాకు తెలియట్లేదు సార్.
ఈ యొక్క ప్రోగ్రాంకి పిల్లల జన్మదినోత్సవం సందర్భంగా వాళ్ళు వచ్చి ఒక టెన్ డేస్ బ్యాకే నాకు చెప్పడం జరిగింది. నాకు పూజల కార్యక్రమం ఉన్నా కానీ నైటే హైదరాబాద్ పోయి ఒక పడుపులు చేసి నైట్ ఒంటి గంటకు ప్రత్యేకంగా వచ్చిన. ఎందుకంటే ఇది ఒక రకమైనటువంటి సోషల్ వర్క్కి సంబంధించింది కాబట్టి నేను కూడా ఒక సోషల్ వర్కర్నే. అది ఎట్లా ఏ విధంగా ఉంటుందో, దాంట్లో ఉన్నటువంటి అనుభూతి ఎట్లా ఉంటుందో, దాంట్లో ఉన్న సేవలు ఎలాంటి ఉంటుందో అనేది నాకు తెలుసు కాబట్టి నేను వచ్చిన. అదేవిధంగా పిల్లల దినోత్సవం సందర్భంగా ఈ బాల వికాస వాళ్ళు మాకు ఈ ప్రోగ్రాంలు ఇవ్వడం జరిగింది. వాళ్లకు మరొకసారి బాలక గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతమందిని ఇంతమందిని ఒకేసారి ఈ తయారు చేసినటువంటి టీము, ఈ మహిళలందరూ ఏ ప్రపంచంలో ఏ రాజకీయ కానీ ఏ యొక్క శాస్త్రంలో కానీ ఇట్లా ఏకం చేయరు. కాబట్టి ఈ విధంగా చేసినటువంటి ఆ ఆ బాలక గారికి ఎక్కడుందో వారికి మాత్రం మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా మండలం ఉన్నటువంటి వర్కర్స్ అంటే దాంట్లో
మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువా. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువా. ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక రామయ్యకే కన్న తల్లి, సకలామనికే కల్పవల్లి. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగం.
అనంటే, మన మధ్యలో ఉండాలి అనంటే, నిరంతరం ప్రేరేపించాలి అనంటే ప్రతిరోజు మీకు ఇష్టమైన దైవాన్ని మీరు ఎవరు కొలుస్తారో ఎవరినన్నా కొలవండి. ఒక దీపం అనేది ప్రత్యేకంగా వెలిగించి మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి మీరందరూ కూడా ఆ భగవంతుని కోరుకోండి, సరేనా? ఓకే. ఇంటి దగ్గర అందరు బాగున్నారా? మన పక్కన ఉంటారు కదా, ఎవరు ఎవరు మన భర్త లేరా? భర్తలందరూ మంచుకున్నారా? పిల్లలు బాగున్నారా?
ఆ, వాళ్ళకి ఒక్కసారి చప్పట్లు కొడదామా? వాళ్ళు లేకపోతే మనం లేము. అర్థమవుతుందా? మనం వేసే ప్రతి అడుగులో, మనం చేసే ప్రతి పనిలో, మన విజయంలో మన భర్తలు, మన పిల్లలు, మన కుటుంబం ఉన్నారు కాబట్టి వాళ్ళు లేకపోతే మనం ఏం చేయలేము. సేమ్ మనం లేకపోతే కూడా వాళ్ళు ఏం చేయలేరు. అర్థమవుతుందా? సో అట్లా మనము ఈరోజు మంచి కుటుంబాలలో భర్తలు, ఇంత మంచి భర్తలు ప్రేరేపించి పంపించారు కాబట్టి ఈ రోజు ఈ మీటింగ్ బాగా జరుగుతుంది అనుకుందాం. సో మరి మేడం వాళ్ళు ఎన్ని గంటలకి రమ్మని చెప్పారు?
నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మ భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.